Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే అప్పటికప్పుడు టమాటా పచ్చడి ఎలా చేయాలి అనేది వీడియో చూపిస్తున్నాను. ఈ పచ్చడి టిఫిన్స్లోకైనా, దోశ, ఇడ్లీ, ఊతప్పం వాటిల్లోకైనా, మామూలుగా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇది టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. దీన్ని ఎలా చేయాలంటే ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకొని అవి నీట్గా కడిగేసుకొని ఒక నాలుగు పచ్చాల్లాగా టమాటా కట్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసేసుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో దాని ముక్కలన్నీ కలబెట్టుకుంటూ కింద అడుగంటనివ్వకుండా కలబెడుతూ ఉండాలి. అలా కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ముక్కలన్నీ మూత పెట్టుకుంటూ కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కొంచెము మెత్తబడిపోతాయి కదా టమాటాలు. టమాటా ముక్కలన్నీ మెత్తబడ్డ తర్వాత ఒక గరిటె తీసుకొని అవి కొంచెము స్మాష్ చేసినట్టుగా మెత్తగా అయ్యేటట్టుగా ఒత్తేసుకోండి. ఒత్తేసుకుంటే ఆ టమాటాల ముక్కల్లోది నీరంతా బయటకు వచ్చేస్తుంది. అలా నీరు బయటకు వచ్చిన తర్వాత ముక్కలన్నీ ఒత్తేసిన తర్వాత నీరు బయటకు వచ్చింది కదా, ఆ నీరు బయటకు వచ్చిన తర్వాత మూత పెట్టేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకొని నీరంతా చూడండి, మొత్తం ముక్కలదంతా బయటకు వస్తుంది కదా. ఆ ముక్కల్లోనే ఒక యాభై గ్రాముల వరకు చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని ఈ వేడివేడి టమాటా ముక్కలన్నీ దాని మీద పెట్టేయండి. పెడితే ఆ చింతపండు అంతా మెత్తబడిపోయిద్ది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. చింతపండు వేసుకున్న చింతపండు అంతా మెత్తబడిపోయి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. టమాటా ముక్కలు, చింతపండు ముక్కలు మొత్తం దగ్గర పడిపోతాయి. దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మూత పెట్టాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మొత్తం మెత్తబడిపోయి దగ్గరకు వచ్చేస్తాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ పచ్చడి కోసము ఒక రెండు ఇంచుల వరకు అల్లం తీసుకొని ఒక పదిహేను రెమ్మలు వెల్లుల్లిపాయలు తీసుకొని చూడండి చూపిస్తున్నాను. తీసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి ఈ చింతపండులో మొత్తం టమాటాలో ఉడికించిన చింతపండు ఉంది కదా, అది మటుకు సపరేట్ చేసుకొని జార్లో వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లితో పాటు వేసుకొని ఈ అచ్చం టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటా ముక్కల్లో కారము ఉప్పు వేసుకొని కలిపేసుకొని పెట్టుకోవాలి.
చూడండి, చూపిస్తున్నాను. ఆ టమాటా ముక్కల్లో నాకైతే ఈ చూపించడం వీడియోలో ఐదు స్పూన్లు టేబుల్ టీ స్పూన్లు వేసాను, కానీ నాకు తర్వాత ఒక స్పూను పైనుంచి ఒక స్పూను ఉప్పు, మళ్ళీ ఒక స్పూన్ కారం రెండు పట్టాయి. నా మొత్తం నాలుగు స్పూన్ల ఉప్పు పట్టింది, ఆరు స్పూన్ల కారం పట్టింది. మీరు చూసి వేసుకోండి మీ కారానికి తగ్గట్టుగా. కారము ఉప్పు మీరు మీరు ఎలా తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. అవి ముక్కల్లో మొత్తం కారము ఉప్పు కలిపోయే మొత్తం కలిసిపోయేటట్టుగా కలిపి పెట్టేసుకోండి. చూడండి, చూపిస్తున్నాను. మొత్తం ఆ ముక్కలకి మొత్తం పట్టించేయండి. తర్వాత ఈ ఈ వేసుకున్న మిక్సీ జార్లో వేసుకున్న అల్లము ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కచ్చా పచ్చగా ఫస్ట్ మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కారం అన్నీ కలిపెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దాంట్లోనే వేసుకొని మొత్తము పేస్ట్ లాగా పట్టేసుకోండి, మిక్సీ చేసేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత మొత్తము పేస్ట్ లాగా మెత్తగా అయిపోవాలి. చూడండి, అలా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత పోపు కోసం ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని అదంతా నేను అదే ఉడికించిన బాండీలోనే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మీ ఇష్టం, అలా చేసుకోవాలనిపిస్తే చేసుకోండి, లేకపోతే పోపు దేంట్లో అయితే పెట్టుకుంటారో దాంట్లోనే వేసేసుకోండి. నేను పోపు కోసము ఆయిల్ పెట్టేసుకున్నాను ఒక గిన్నెలో. దీనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని వేగిపోయిన తర్వాత పసుపు ఇంకా కరివేపాకు అన్నీ వేసుకొని వేపుకోవాలి. నా దగ్గర ఎండుమిరపకాయలు లేవు అని చెప్పేసి నేను వేయలేదు. మీ దగ్గర కనుక ఉంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని తాలింపులో ఈ పచ్చట్లో వేసుకొని కలిపేసుకోండి. చూడండి, వేగిపోయింది. కొంచెం పసుపు వేసుకోవాలి, లైట్గా పసుపు ఇంకా కరివేపాకు వేసుకొని అవి వేగిపోయిన తర్వాత ఈ పోపు మొత్తము దాంట్లో పచ్చట్లోకి వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చట్లోకి వేసుకొని మొత్తము కలిపేసుకొని ఆ పచ్చడి కూడా మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఆ పచ్చడి బాండి పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసి తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. అవి గరిటెతోటి తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఆయిల్ ఆయిల్గా కనపడుతుంది కదా, మనం తిప్పుతూ ఉంటే ఆయిల్ అస్సలు కనపడదు. ఆయిల్ అంతా పచ్చడికి పట్టేస్తుంది, అసలు ఆయిల్ కనపడదు. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. దేంట్లోకైనా, టిఫిన్స్లోకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోలు పెడుతూనే ఉంటాను. చూడండి, అలా కలిపేసుకుంటూ అదంతా ఉడికించుకోవాలి. ఒక బుడగల్లాగా ఫామ్ అయిపోయి ఇట్లా ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. అలా వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడి అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే దేంట్లో అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ బాటిల్ డబ్బా ఉన్నా లేకపోతే గాజు బాటిల్ ఉన్నా దేంట్లో ఉన్నా పెట్టుకోండి. కాకపోతే స్టీల్ దాంట్లో కానీ అల్యూమినియం దాంట్లో కానీ పెట్టకండి, పచ్చడి పాడవుతుంది, ఆ గిన్నెలు కూడా బాగా ఇదైపోతాయి. పూర్తిగా చల్లారిన తర్వాతే దేంట్లో అయినా కానీ పెట్టేసుకోండి. నేనైతే నా దగ్గర పింగాణిది బౌల్ ఉంది, దాంట్లో పెట్టేసుకున్నాను. ఒక టూ డేస్ బయట ఉంచేయండి పచ్చడిని. తర్వాత ఫ్రిడ్జ్లోకి అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది టెన్ డేస్ అయినా అస్సలు పాడు కాదు, టేస్ట్ కూడా అస్సలు చేంజ్ కాదు. చాలా అంటే చాలా బాగుంటుంది.